Fingers down my spine. Girl, you look mighty fine. Won't you rub your fingers down my spine? Girl, you look mighty fine. Won't you rub your fingers down my spine? Girl, you look mighty fine. Won't you rub your
ఇదండి అరటి పువ్వు వడ చేయడానికి అరటి పువ్వును ఫస్ట్ మనం ఇట్లా ఒలిచి పెట్టుకోవాలండి. ఇట్లా అండి, దీన్ని చిన్న చాకు పెట్టుకొని సన్నగా కప్పు వేసుకొని మీ ఇష్టం ఎంత కావాలో పప్పు అంత వేసుకోండి. వేసుకొని ఇదండి 5-6 మిరపకాయలు వేస్తున్నాను. ఇదో అరటి పువ్వు మనం దీంట్లో వేసేసేయాలండి. వేసుకొని మొత్తంగా ఒక తిప్పు తిప్పేస్తాము, అప్పుడు బాగా పిండిలో కలిసిపోతుంది. దీంట్లోనే కావాల్సినంత ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకోవాలండి. అండి కొంచెం మెత్తగా కొంచెం బరకగా ఇట్లా మనం మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకొని మనం కట్ చేసుకున్న అరటి పువ్వుని దీంట్లో వేసుకొని మిరపకాయలు ఉప్పు వేసి మనం దాంట్లోనే మిక్సీ వేసుకున్నామండి. ఇదండి వేసుకొని కరివేపాకు కొత్తిమీర, దీంట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అన్నీ వేసుకొని మిక్సీలో వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. ఇదండి, దీన్ని ఒక ఉండగా చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత చాలా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయలు వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే కొంచెం సోంపు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఉల్లిపాయలు సోంపు వేసుకుంటే జీలకర్ర వేసుకోవచ్చు. ఇదండి వడ కాలింది, మనం తీస్తాం. చూడండి.